అన్నమయ్య జిల్లాలో deputy cm pawan kalyan నేడు పర్యటించనున్నారు. రైల్వే కోడూరు మండలం మైసూరావారిపల్లెలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఆయన పాల్గొంటారు. గ్రామ సభ అనంతరం రాజంపేట మండలం పోతులపుత్తూరు గ్రామంలో పర్యటిస్తారు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడంతో దెబ్బతిన్న పంటలను పవన్ పరిశీలిస్తారు. ఆ తర్వాత వరద ప్రభావిత ప్రజల నుంచి అర్జీలు స్వీకరించనున్నారు pawan kalyan. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా కడప ప్రతినిధి చంద్రమోహన్ అందిస్తారు. చంద్రమోహన్.
Rajendra, deputy CM pawan kalyan ఈ రోజు ఉమ్మడి కడప జిల్లాలోని రైల్వే కోడూరు, రాజంపేట నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. pawan kalyan పర్యటన సందర్భంగా భారీ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అలాగే అధికార యంత్రాంగం కూడా కట్టుదిట్టమైన బందోబస్తు వ్యవస్థను ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా మొత్తం కార్యక్రమం అంతా సజావుగా సాగేందుకు అధికార యంత్రాంగం అంతా సమన్వయంతో పనిచేస్తోంది. ఈ నేపథ్యంలో రెండేళ్ల క్రితం pawan kalyan ఈ ప్రాంతం వాసులకు ఇచ్చిన మాట ప్రకారం, అంటే ఎన్నికలకు రెండేళ్ల ముందు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో ఇవి మైసూరు వారిపల్లికి సంబంధించిన జనసేన నాయకులను అప్పటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రమైన ఇబ్బందులు గురి చేయడం, పలు కేసుల్లో నిందితులుగా చేర్చడం, అలాగే అక్కడ స్థానికంగా జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్స్ లో వారిని కిడ్నాప్ చేయడం వంటి పలు సంఘటనలకు పాల్పడిన నేపథ్యంలో అప్పుడు జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పలు సందర్భాల్లో pawan kalyan కు తాము పడుతున్న కష్టాలు, ఇబ్బందుల గురించి pawan kalyan దృష్టికి తీసుకోవడం, ఆ తర్వాత pawan kalyan వారికి భరోసా ఇచ్చి ఈ ప్రాంతానికి నేను వస్తాను, ఎలక్షన్స్ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వస్తాను అని చెప్పిన మాట ప్రకారం మొట్టమొదటిగా మైసూరు వారిపల్లెకు, కోడూరు నియోజకవర్గంలోని కోడూరు మండలం మైసూరు వారిపల్లెకు రానున్నారు. అక్కడ మైసూరు వారిపల్లెలో దాదాపుగా గత అసెంబ్లీ ఎన్నికల్లో మైసూరు వారిపల్లె పంచాయతీకి సంబంధించి జనసేనకు దాదాపు 96% ఓట్లు వచ్చాయి. అత్యంత ప్రతిష్టాత్మకంగా, అత్యంత పటిష్టంగా ఉన్న జనసేన పార్టీకి సంబంధించిన ఆ గ్రామానికి pawan kalyan రాబోతున్నారు. దీంతో పాటు అక్కడి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడము, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయడం వంటి పనులు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో మైసూరు వారి పల్లె చుట్టూ అంతా కూడా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఇతరులు రాదు, కేవలం మైసూరు వారి పల్లెకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, అక్కడి ప్రజలతో మాత్రమే చర్చిస్తారు. అనంతరం ఆయన మైసూరు వారిపల్లె నుంచి రాజంపేట నియోజకవర్గంలోని అన్నమయ్య డ్యాం ముంపు బాధితులను పరామర్శిస్తారు. పులపత్తూరు, పరిసర గ్రామాల్లోని ప్రజలు ను ఆయన పరామర్శిస్తారు. పులపత్తూరు గ్రామంలో దాదాపుగా 22 మంది చనిపోవడం జరిగింది. అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయిన సందర్భంలో ఆ వరద తాకిడికి గ్రామాలకు గ్రామాలే దెబ్బతిన్నాయి. అలాగే పశువులు, పంటలు పూర్తి స్థాయిలో దెబ్బతిని కోట్లాది రూపాయలు నష్టం వాటిల్లింది. అలాగే మొత్తం అంతా కూడా 7 గ్రామాలకు సంబంధించి 32 మంది చనిపోవడం జరిగింది. ఆ సందర్భంలో pawan kalyan పులపత్తూరు గ్రామానికి వస్తానని చెప్పడం జరిగింది. అదే కాకుండా అంతకు ముందే నాదెండ్ల మనోహర్, జనసేన పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి నాదెండ్ల మనోహర్ ఈ పులపత్తూరు గ్రామము, ఆ తర్వాత అన్నమయ్య డ్యామ్ కు సంబంధించిన బాధిత గ్రామాలకు సంబంధించిన ప్రజలతో చర్చించడం జరిగింది. వారికి సంబంధించి ఇంతవరకు అప్పటి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోగా, వారికి పునరావాసము ఏర్పాటు చేయకపోగా ఇంతవరకు వారు అట్టే ఇబ్బందులు పడుతూ ఆ గ్రామ పరిసర ప్రాంతాల్లో, ఆ పెన్న డ్యామ్ పరిసర ప్రాంతాల్లో వీరు టెంట్లు వేసుకొని ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళకి సొంత ఇల్లు కూడా లేని పరిస్థితి ఉంది. ఇళ్ళకి ఇల్లు కొట్టుకుపోవడంతో అక్కడ బాధితులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. గత 1.5 సంవత్సర కాలంగా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యకు స్పందించిన pawan kalyan ఈ రోజు ఆ గ్రామాన్ని కూడా పరిశీలిస్తారు. గ్రామంలోని ప్రజల సమస్యలు, వాళ్లకు జరిగిన ఆస్తి నష్టం, ప్రాణ నష్టం గురించి తెలుసుకుని వారికి కూడా పరిష్కార మార్గం చూపించి వారికి సహాయం చేసే పరిస్థితి, ప్రభుత్వం నుంచి సహాయం చేసే పరిస్థితి కల్పిస్తారు. ఈ నేపథ్యంలో ఈ రెండు గ్రామాలకు సంబంధించిన పర్యటన pawan kalyan ఈ రోజు విజయవంతం కావడానికి అటు ప్రభుత్వం తరఫున, ఇటు పార్టీల తరఫున ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు.
Right, thank you Chandrasekhar.